బండి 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 బండి. హాయ్ ఫ్రెండ్స్, మా తుంగతుర్తిలో విగ్రహాలు ఎన్ని పెట్టిరో ఎక్కడెక్కడ పెట్టిరో మీకు వీడియో తీసి చూపిస్తే ఫ్రెండ్స్. మొత్తం విగ్రహాలు ఏడేడు ఇక్కడ ఒకటి ఉంది. చిన్న పిల్లగాలు వేసుకోరు ఫ్రెండ్స్, చూద్దాం ఎట్లుందో. పిల్లగాలు వేసుకోరు, చిన్న గుడిసె, డెక్కు మాత్రం పెద్దగానే ఉంది కానీ బాగా పెట్టుకోరు ఫ్రెండ్స్. ఇంకొక కాడ చూద్దాం విగ్రహాలు. మొత్తం ఏ తుంగతుర్తిలో ఏ వాడన ఏ ఉన్నాయి. ఇప్పుడు మనం పుల్లగడ్డ ఏరియా తిరుగుతున్నాం అన్నట్టు. పుల్లగడ్డ ఏరియాలో ఏ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో.
నువ్వేం చేస్తావు?
ఇది వచ్చేసి పాతబడి దగ్గర. మళ్ళీ ఇంకొక కాడికి పోయి చూద్దాం. ఇది మా ఊరు ఎస్సీ కాలనీలో విగ్రహం ఇది. ఇంకోటి కూడా ఉంది, అది కూడా తీస్తా. పెద్ద ఉంది విగ్రహం వచ్చేసి. ఇంకోటి ఉంది ఎస్సీ కాలనీలో, అది తీయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఊర్లో ఎన్ని ఎన్ని ఉన్నాయి ఏం కథ, అసలు మా ఊరు అంటే ఏంది చూపిస్తాం మొత్తం. మా ఊరు ఎన్ని పెడతారు ఏం కథ అని కూడా. మా ఊర్లో ప్రతిసారి బాగా పెడతారు, మస్తు చేస్తారు అన్నారు, గ్రాండ్ చేస్తారు మా కాడ కూడా. అన్ని ఊళ్ళలో చేస్తారు కాదంటే నేను. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కాక ఇంకా పెద్దది పెట్టారు, ఇంకా అవతల సైడ్ ఇంకా పెద్దగా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇది కూడా ఎస్సీ కాలనీదే, దీని పక్కన ఇంకోటి ఉంది, అది కూడా తీసి చూపిస్తాను. మ్యూజిక్ బంద్. ఇది కూడా ఎస్సీ కాలనీ ఇంకోటి. ఇది ఇవే ఉన్నాయి ఇంకున్నాయా?
ఇంకొంటే
మొత్తం అయితే ఇప్పటికే నాలుగు తీసిన ఎస్సీ కాలనీ, ఇంకో అంతేనా ఇంకైనా పెట్టిరా?
ఒకటి ఉంది.
సో ఇప్పుడైతే ఎస్సీ కాలనీ అయిపోయింది, ఇంకో కాడికి పోతున్నాం. మైక్ సౌండ్ పడుతుందా? తుంగతుర్తి ఇది బిల్లియంట్ కాలనీ. ఈ వినాయకుని పండుగ స్టార్ట్ చేసిన కానీ నిమజ్జనం లోపు అయితే వానలు అయితే మస్తు పడతాయి. నేను ప్రతిసారి గమనిస్తూనే ఉన్నా. ఈ విగ్రహం వచ్చేసి ఎలిపల్లి రోడ్డుకు ఉంది. ఇది వచ్చేసి ఎలిపల్లి రోడ్డుకు అంబేద్కర్ బొమ్మ దగ్గర లోపలికి ఉంటుంది అన్నట్టు విగ్రహం వచ్చేసి. ఈ విగ్రహం వచ్చేసి రేగులగడ్డ.
ఓకే, నాకైతే అన్ని పండుగల కొద్దిగా బాగా ఇంట్రెస్ట్ ఉన్న పండుగ ఏంటంటే వినాయకుడు ఒకటి, దుర్గామాత ఒకటి. ఎందుకంటే ఇదైతే అన్ని కాలనీ ఎంతమంది ఉంటే అంతమంది కలిసి జరుపుకునే పండుగ. మళ్ళీ అందులో ఒకటి వచ్చేసి ఏ పండుగ ఒక ఈ రెండు పండుగలకే అన్నదానం పెడతాం. అందరినీ ప్రతి ఒక్కరికి చిన్న లేదు పెద్ద లేదు అందరు సమపాలన న్యాయంతో చూసి చూసి ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నా లేకున్నా అడ్జస్ట్మెంట్ చేసుకొని అయినా అన్నదానం పెడతాం కంపల్సరీ. నవరాత్రులలో ఒక్క రోజన్నా, తొమ్మిది రోజులు నవరాత్రి ఉంటుంది కదా, తొమ్మిది రోజులు ఒక్క రోజన్నా ఖచ్చితంగా అన్నదానం పెడతాం. ఇక మిగతా ఏ పండుగ చేసినా ఏ చేసినా అయితే తక్కువ అన్నదానం అనేది ఆలస్యం రాదు. ఒకటి వినాయకుడు ఒకటి, దుర్గామాత కంపల్సరీ. ఎంతమంది ఉంటే అంతమంది తల కొని వేసుకొని ఇంట్లోకి ఇంట్లో తల ఆయన బియ్యం తెచ్చుకొని కూరగాయలు ఆడి తెచ్చుకొని అన్నదాన కార్యక్రమం కంపల్సరీ పెడతారండి. ఓకే, ఇంకో వినాయకుడు తీసుకుందామండి. అందుకే నాకు కొద్దిగా ఈ రెండు పండుగలు అనేది చాలా ఇంట్రెస్ట్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి కుమ్మర్ బజార్లో పెట్టారు, మణికంఠ ఉత్సవ కమిటీ. ఇది పూలగడ్డ రెబల్ యూత్ వారు పెట్టారు అన్నట్టు విగ్రహం వచ్చేసి.